హలో ఫ్రెండ్స్, శ్రావణ మాసం భక్తి ఆచారాల పరవశం. ఈ పవిత్ర కాలంలో అమ్మవారిని పూజించడం, తాంబూలం సమర్పించడం ఎంతో విశిష్టం. కాని ఈ తాంబూలంలో ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. మన సంప్రదాయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా కంటెంట్ను నిరంతరం అందుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొదలు పెడదాం. శ్రావణ మాసం ఆగస్టు ఐదు నుండి ప్రారంభమైంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం సాధారణంగా ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసం వస్తుంది. ఈ నేపథ్యంలో ఆగస్టు మూడవ తేదీ నుంచి నిజ శ్రావణం ప్రారంభమైంది. శ్రావణ మాసం వచ్చిందంటే శ్రావణ మంగళవారం నోములు, శ్రావణ శుక్రవారం పూజలతో హడావిడిగా ఉంటుంది. శ్రావణ మాసంలో ఈ పూజలు చేసేటప్పుడు తాంబూలం తప్పనిసరిగా ఇస్తూ ఉంటాం. అయితే తాంబూలం ఇవ్వటానికి కూడా ఒక పద్ధతి ఉంది. శ్రావణ మంగళవారం ఇచ్చే తాంబూలంలో తమలపాకు, వక్క, శనగలు ఉంటాయి. ఆడవారికి ఎక్కువగా చంద్రదీపంకుజ దీపము ఉంటాయి. అలాగే సూర్య అనుగ్రహం కూడా ఉండాలి. అందువల్ల ఈ రెండు దోషాలు పోయి సూర్య అనుగ్రహం పొందటానికి తమలపాకు, వక్క, శనగలు ఈ మూడు వస్తువులను తాంబూలంగా ఇస్తారు. గురు బలానికి శనగలను ఇస్తారు. ఈ విధంగా వ్యక్తిగతంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా లాభాలు చేకూరుతాయి. అందువల్ల మన పెద్దలు ఈ తాంబూలం ఈ విధంగా ఇవ్వాలని నియమం పెట్టారు. ఈ పవిత్ర మాసంలో తాంబూలం ఇవ్వడం ఎంతటి పవిత్రమైన ఆచారమో మనకు అర్థమైంది. తాంబూలంలోని ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉందని తెలుసుకున్నాము. శ్రావణ మాసం మన జీవితంలో సుఖ, శాంతి, సమృద్ధిని నింపాలని ఆశిద్దాం. ఈ పూజలు చేసేటప్పుడు మనం పొందే మానసిక ప్రశాంతత అనిర్వచనీయమైనది. ఈ పవిత్ర మాసంలో మనం మన పూర్వీకుల ఆచారాలను పాటిస్తూ మన ఆధ్యాత్మిక పురోభివృద్ధికి కృషి చేద్దాం. ధన్యవాదాలు. శుభ శ్రావణం.